అంటే మీ సోషల్ మీడియా ఎప్పుడు ఆహ్, ప్రతిపక్షాన్ని తిట్టడానికి, ప్రతిపక్ష లీడర్‌లని తిట్టడానికి ఉపయోగించేవారంటారా?
అంతే. మా నూటి నూరు రూపాయలు మా సోషల్ మీడియా ఏంటంటే ఒక మినిస్టర్కి ఎవరు ఏంటంటే అది వెంటనే రేజ్ చేయడం, ఒక ఎమ్మెల్యేకి ఏదంటే అది వెంటనే రేజ్ చేయడం, జగన్మోహన్ రెడ్డి గారికి ఎవరైనా ఏంటంటే అది అది తప్ప మా జగన్మోహన్ రెడ్డి గారు ఇగో ఈ పథకం ఇప్పుడు అమ్మఒడి పథకం తీసుకోండి, ఎవరు పెట్టారు? జగన్మోహన్ రెడ్డి గారు. ఇంటింటి పెన్షన్ ఎవరు తీసుకొచ్చారు? జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే ఇప్పుడు మహిళలు, ప్రెగ్నెన్సీ లేడీసు, ముసలి వాళ్ళు వీళ్ళందరూ బాధపడకుండా ఇంటింటికి బియ్యం తీసుకొచ్చి ఇచ్చారు. ఆ పథకం ఎవరు పెట్టారు? జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు ఇవన్నీ కాదండి, మీరు పక్కన శ్రీకాకుళం తీసుకోండి, ఎయిర్పోర్ట్ కడుతున్నాం. ఎయిర్పోర్ట్లో already sixty seventy five percent పనులు పూర్తయ్యాయి మా ప్రభుత్వంలో ఉన్నప్పుడు. మరి అదంతా మేము చెప్పుకోగలిగామా? ఉద్దాన సంస్థ తీసుకోండి, ఉద్దాన సంస్థ కోసం ఎక్కడ చెప్పుకోగలిగా? మేమే చేసి చెప్పుకోలేకపోయాం. మేము ఎప్పుడు తిట్టిన దాని మీద మేము ఫోకస్ చేసి దానికి హైలైట్ చేసుకున్న మాది మేమే గొయ్యలు తవ్వుకున్నాం తప్ప మా సోషల్ మీడియా మా సోషల్ మీడియా జగన్మోహన్ రెడ్డి చేసే పనులు ఎక్కడా చెప్పుకోలేకపోయాం. ఇప్పుడు మా నియోజ విశాఖపట్నం తీసుకోండి, విశాఖపట్నం వచ్చేసరికి మా మా నియోజకవర్గం సమన్వయకర్త కేకే రాజు గారు, ఎమ్మెల్యే క్యాండిడేట్ కేకే రాజు గారు ఏం చేశారు? ఎన్నోసార్లు చెప్పారు, మన విశాఖపట్నంలో ఏఎంసీ మాల్ వస్తుంది, తర్వాత ఇన్నర్ బిట్ మాల్ వస్తుంది, ఇది వస్తే విశాఖపట్నం ప్రజలందరూ బాగుపడుతుంది. ఏది అది ఎక్కడే చెప్పుకోగలిగాం? విశాఖపట్నం దానికోసం ఎవరు మాట్లాడుతున్నారు?
ఓకే సార్. మీరు నాకు తెలిసి గతంలో బీజేపీలో ఉండేవారనుకుంటా. మరి ఇప్పుడు కూడా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అనవసరంగా బీజేపీని వదిలి వచ్చేసాననే ఒక ఎక్కడా మీకు మనస్సాక్షి అనిపించట్లేదా?
లేదు లేదు, నాకు ఈ గతంలో కూడా starting Congress, Congress to Y C P, వైసీపీలో ఉన్నప్పుడు అనుకోకుండా అప్పుడు వెళ్ళవలసి వచ్చింది.
okay.
వెళ్ళాం, మనం ఎక్కడున్నా అక్కడ నిబద్ధతతో పనిచేస్తాం, పార్టీలో పనిచేసాం బీజేపీలో. అక్కడ వాళ్ళకి మనకి నచ్చక వచ్చాం. మనకి ఎప్పటికైనా జగన్మోహన్ రెడ్డి గారు ఇష్టం, వైసీపీ పార్టీ ఇష్టం.
మీకు వైసీపీలో మీరు అనుకున్నంత విధంగా పార్టీలో ఉందంటారా? మ ముఖ్య స్థానం కల్పిస్తున్నారంటారా?
ముఖ్యస్థానం పనిచేసే బట్టి వీళ్ళు కల్పించమని జగన్మోహన్ రెడ్డి కల్పిస్తారని నా నమ్మకం అంతే.
అంటే అప్పట్లో కార్యకర్తలను ఎవరు కూడా మీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఆహ్, కార్యకర్తలు పట్టించుకున్నారు గానీ, కార్యకర్తలు ఎక్కడ మేము ఈ పని చేశామని చెప్పుకోలేని విధంగా మీరు ఉండేది కదా! ఇంకా మీరు <clears throat> వైసీపీలోనే కొనసాగితే మీ భవిష్యత్తు ఏంటంటారు? ప్రస్తుతానికి విశాఖపట్నంలో మీ కార్పొరేటర్లు అందరూ కూడా వేరే వేరే పార్టీలకెళ్ళిపోతే ఇంకా కార్యకర్తగా మీరు వైసీపీని పట్టుకొని ఉండడానికి ముఖ్య కారణం ఏంటంటారు?
అది ఇప్పుడు ఇప్పుడు చాలామంది ఏంటంటే చాలా తప్పుడు ఆలోచన, తప్పుడు పదం ఏంటంటే కార్య వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కానీ లేకపోతే ఇక్కడ ఉన్న ఇన్ఛార్జీలు కానీ కార్యకర్తలు పట్టించుకోవట్లేదు అంటున్నారు. నిజంగా పట్టించుకోకపోతే ఈరోజు పద్నాలుగు పది పదిహేడు వార్డులుగా పదిహేను వార్డులు గెలిపించుకున్నారు కేకే రాజు గారు కార్పొరేటర్లుగా. పట్టించుకోకపోతే జరుగుతుందా? అంతేకాకుండా కార్పొరేట్ జగన్మోహన్ రెడ్డి గారు పట్టించుకోకపోతే ఎంతమంది డైరెక్టర్లు ఇచ్చారు, ఎన్ని పదవులను ఇచ్చారు, ఎంతమంది చైర్మన్లు ఇచ్చారు? మరి ఇవన్నీ కార్యకర్తలు పట్టించుకున్నట్టు కాదా?
ఎస్సీ కార్పొరేషన్ లేను, మాల కార్పొరేషన్, మాదిగ కార్పొరేషన్, రెల్లి కార్పొరేషన్, తర్వాత ప్రతి ఒక్క వడ్రం కులం కార్పొరేషన్, ప్రతి కార్పొరేషన్ తీశారు జగన్మోహన్ రెడ్డి. ఏ చరిత్రలో ఏ సీఎం చేయలేనట్టు చేశారే. మరి అవన్నీ కార్యకర్తలు పట్టించుకున్నట్టుగా కదా. చెప్పడానికి చెప్తారు, ఆసామోహలు ఉంటారండి. నాదా నాకు నాకు బాగా జరగకపోతే జరగలేదు అంటారు. జరిగిన వాళ్ళందరూ అది గమనించాలి, ప్రజలు గమనిస్తున్నారు. ఇప్పుడు తెలుస్తుంది కదా అందరికీను.
ఓకే సార్, అప్పుడులో వైసీపీ ప్రభుత్వంలో కార్పొరేషన్లు అయితే పెట్టారు కానీ కార్పొరేషన్ నిధులు ఇచ్చి ఉన్నారంటారా?
కార్పొరేషన్ నిధులు ఇవ్వ ఇవ్వకపోయేసరికి మామూలు చూడండి, ఇప్పుడు ఎస్సీ కార్పొరేషన్ తీసుకోండి.
ఓకే.
ఎస్సీ కార్పొరేషన్లో వార్డుకు వచ్చేసరికి ఇద్దరికో ముగ్గురికి ఇస్తున్నారు. ఓకే, ఇచ్చేసి పేపర్ స్టేట్మెంట్ ఎలాగా ఇచ్చేసాం ఇచ్చేసాం అంటున్నాం. మా ప్రభుత్వంలో ఉన్నప్పుడు డేట్ చేసాం, ఒక వార్డుకి చెయ్యూత అనేసి పన్నెండు వందల మందికి ఇచ్చాం. మీరు ఒకరికి ఇద్దరికి ఇచ్చింది చూస్తే ఎస్సీ కార్పొరేషన్ నిధులు లేకపోతే బీసీ కార్పొరేషన్ ఒక ఇద్దరికి ఇద్దరు ఇద్దరికి ముగ్గురికి ఇస్తారు. కానీ అలా కాదే, చెయ్యూత పథకం కింద జగన్మోహన్ రెడ్డి ఒకే వార్డుకి పన్నెండు వందల మందికి ఇచ్చాం. కాలు మా దగ్గర మొత్తం స్టేట్మెంట్ మొత్తం ఉంది. ఇప్పుడు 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 ఈ అమ్మఒడి పథకం ఉంది. ఈ అమ్మఒడి పథకం తీసుకొచ్చేసరికి ప పల్లెలే దేశానికి పట్టుకొమ్మలనేసి చెప్తున్నారు నరేంద్ర మోడీ గారు. అలాంటిది ఈరోజు పల్లెల్లో నిధులన్నీ తీసుకెళ్ళి ఏంటంటే పక్కదో పట్టేస్తున్నారు. అమ్మఒడి పథకం తీసుకొచ్చారు. ఆర్థిక చట్టం పదిహేనో చట్టం ఆర్థిక చట్టం ప్రకారంగా ఈ యొక్క నిధుల్ని పక్కదోవ పట్టేస్తున్నారు. ఇదే ఈ నిధులు పక్కదోవ పట్టేస్తే లక్ష పుస్తకాలు చదివిన ఈరోజు ఈ సంబంధిత డిప్యూటీ సీఎం అయినటువంటి Pawan Kalyan, deputy C M C M అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు మరి దీనికోసం ప్రశ్నించట్లేదు. ప్రశ్నించడానికే పార్టీ పెట్టానని చెప్పారు కదా.
అంటే.